శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మీలో చాలామంది ఆర్కిటెక్ట్లు, ఇంజనీర్లు ఉండే ఉంటారు కదా. మీరు ఎప్పుడైనా జీవితంలో ఫ్లాలెస్ సాఫ్ట్వేర్ కానీ ప్రోడక్ట్ కానీ ఇప్పటిదాకా తయారు చేయగలిగారా? ఒకసారి ఆలోచించండి. అలాగే అవుట్డేట్ కాకుండా ఎప్పుడూ నావెల్టీతో ఉండే డిజైన్ ఇప్పటిదాకా చేయగలిగారా? మన వల్ల కాదు. ఎంత ప్రయత్నించినా సరే మన సాఫ్ట్వేర్లో బగ్స్ ఉంటాయి, మన డిజైన్ అవుట్డేట్ అయిపోతుంది రెండు మూడు ఏళ్లలో, అంతేనా? ఒక్కసారి ఆలోచించండి. ఈ సృష్టి రచన అనే డిజైన్ తీసుకోండి, ఎన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉందో, ఇంకా ఎన్ని కోట్ల సంవత్సరాలు ఉంటుందో, కానీ ఎప్పుడూ నిత్యనూతనంగానే ఉంటుంది. అలాగే మనం పాడి చేయకపోతే కనుక సృష్టి పాడవకుండా అలాగే ఉంటుంది. అలాగే ఒకవేళ మనం పాడి చేసినా ఆటో రికవరీ చేసుకోగలరు. చూడండి, మొన్న కోవిడ్ అని మన బుద్ధి గడ్డి తిని ఒకటి ప్రవేశపెట్టాం, దాంతో అందరి నోరు మూయించి ఇంట్లో ఎలా కూర్చోబెట్టాలో సృష్టికి తెలుసు, చేసింది ఇవన్నీ. ఎవరు డిజైన్ చేశారండి ఎంత అద్భుతమైన సృష్టిని అంటే ఆ ఆర్కిటెక్ట్ పేరే విశ్వకర్మ. రేపు సెప్టెంబర్ పదిహేడు కన్యా సంక్రమణం జరుగుతుంది చూడండి, సూర్యుడు కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఆ రోజు ఆ విశ్వకర్మ అనే శక్తి ఆవిర్భవించిన రోజు అని చెప్తారు. ఇంకా చాలా లెక్కలు ఉన్నాయి, ఏవేవో మాఘమాసంలో కొన్ని డేట్లు, భాద్రపద మాసంలో కొన్ని చెప్తారు. కానీ ఎక్కువ మంది అనేది ఈ కన్యా సంక్రమణం జరిగినప్పుడు ఆ శక్తి ఉద్భవించింది అని చెప్తారు. ఆయన్ని కానీ ప్రార్థించగలిగితే కనుక సృజనాత్మకత అద్భుతంగా పెరుగుతుంది అసలు. అందుకని రేపు రాబోయే పదిహేడో తారీఖు సెప్టెంబర్ పదిహేడున మీ పిల్లలందరినీ దేవుడి మందిరంలో కూర్చోబెట్టి నేను ఇప్పుడు శ్లోకం చెప్తా, ఆ శ్లోకాన్ని పదకొండు సార్లు చదివించండి. అలాగనే వాళ్ళ పనిముట్లు ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ మెడిసిన్ చదువుతున్నారు అనుకోండి, వాళ్ళకు టూల్ కిట్ డిసెక్షన్ బాక్స్ ఉంటాయి. హై స్కూల్లో చదువుతున్నారు అనుకోండి, కాంపస్ బాక్స్ ఉంటుంది. చిన్న పిల్లలైతే పెన్సిల్లో, ఎరేజర్లో, స్కేల్లో ఉంటాయి కదా, అవి తీసుకువచ్చి విశ్వకర్మ పటం ముందు పెట్టమనండి. అప్పుడు ఈ నేను చెప్పిన శ్లోకం పదకొండు సార్లు చదివించండి.
అందరికీ నమస్కారం. మన భారతీయ సనాతన ధర్మం గురించి, ఈ దేశంలోని మహనీయుల గురించి, ఆలయాల రహస్యాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మహాభారతం ఆది పర్వంలో అరవై ఆరవ అధ్యాయంలో సంభవ పర్వం అని ఒకటి ఉంది. అందులో ఈ దేవతలందరూ ఎలా ఆవిర్భవించారు అనేది వర్ణించారు. అక్కడ విశ్వకర్మ గురించి మూడు శ్లోకాలు ఉన్నాయన్నమాట. విశ్వకర్మ మహాభాగ జజ్ఞే శిల్ప ప్రజాపతి కర్త శిల్ప సహస్రాణం త్రిదశానాం చ వర్ధకి భూషణానాం చ సర్వేషాం కర్త శిల్పవతాం వరః యో దివ్యాని విమానాని త్రిదశానాం చకారః. అక్కడ మూడు శ్లోకాలు చెప్పారు. ఈ మూడు శ్లోకాల్లో రెండో పాదం, మూడో పాదం అవి చాలా మహామంత్రం లాంటివి, శ్లోకం లాగున్నా సరే. ఆ రెండు పాదాలు తీసుకోండి చాలు. ఇదిగో ఇక్కడ హైలైట్ చేసి చూపిస్తున్నారు. కేవలం అవి రెండు తీసుకుని వాటిని మీ పిల్లల చేత ఒక పదకొండు సార్లు చేయించండి ఆ రోజు. అది రేపు పదిహేడో తారీఖు మీరు చేయాల్సింది.
అమ్మయ్య ఆ శ్లోకం ఏదో తెలిసేసుకున్నాం ఇంకా చాలులే అనుకుంటే వీడియో ఇక్కడితో ఆపేయండి. లేదు అసలు ఆ విశ్వకర్మ ఎవరో, ఆ శక్తి ఎవరో మా పిల్లలకి చెప్పాలి అనుకుంటే అప్పుడు మిగతా వీడియో చూడండి. మిమ్మల్ని ఒక్క క్విజ్ క్వశ్చన్ అడుగుతాను నేను. ఈ ఫోటోలో ఉన్న ఆయన ఎవరు చెప్పండి? వెంటనే బ్రహ్మగారు అని చెప్పేస్తారు, అంతేనా? అయితే ఈ ఫోటోలో ఉన్న ఆయన ఎవరు? వెంటనే చతుర్ముఖ బ్రహ్మగారండి అంటారు. కాదు, మొదటి ఫోటో మళ్ళీ ఒకసారి చూడండి. ఆయన చేతిలో ఒక కొలమానము, ఇంకా కొన్ని పరికరాలు ఉన్నాయి చూసారా? ఆయనే విశ్వకర్మ. మనం సామాన్యంగా తెలియక బ్రహ్మగారు అనుకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడు అసలు ఆ విశ్వకర్మ అనే శక్తి ఎలా వచ్చింది అనేది చెప్తాను. మైక్రోసాఫ్ట్ వచ్చి మదనపల్లిలో ఒక సాఫ్ట్వేర్ సెంటర్ ఓపెన్ చేద్దాం అనుకుంది అనుకోండి. ఏం చేయాలి అసలు? అక్కడ ఏమీ లేదు. ఎలాగా? మొట్టమొదటేమో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఒకటి సెట్ చేస్తుంది, తర్వాత హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఒకటి సెట్ చేస్తుంది జనాలు రిక్రూట్ చేసుకోవడానికి, తర్వాత అడ్మినిస్ట్రేట్ చేయడానికి ఒక డిపార్ట్మెంట్ని సెట్ చేస్తుంది, అలాగనే ఆ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డిజైన్ చేయడానికి ఒక డిజైనర్ని హైర్ చేస్తుంది, అంతేనా? అలాగే ప్రకృతిలో కూడా ఏమీ లేని సమయంలో అన్నీ సృష్టించడానికి ఈ శక్తులన్నీ వచ్చాయి. ఫైనాన్స్ అనే శక్తే లక్ష్మీదేవి, ఆ జీవుల్ని రిక్రూట్ చేసుకునే ఆయనే బ్రహ్మగారు. సృష్టిలో ఉన్న ఆర్కిటెక్టింగ్ కాన్షియస్నెస్ అంటే విశ్వంలో నిర్మాణ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే విశ్వకర్మ. ఆ ఎనర్జీ గురించే మనకి పురుష సూక్తంలోనూ వస్తుంది, అలాగే విష్ణు సహస్రనామంలో కూడా విశ్వకర్మ, మనుస్త్వష్ట ఇవన్నీ నామాలు వస్తాయి కదా. అక్కడ ఆ సృష్టిలో ఆర్కిటెక్టింగ్ కాన్షియస్నెస్ గురించి చెప్పారు. కానీ అబ్స్ట్రాక్ట్ పవర్ అలా ఉండిపోతే కనుక మనకు ఉపయోగపడదు, అందుకని అది కిందకి దిగి రావాలి. అలాగా శక్తి రెండు రూపాల్లో దిగొచ్చింది. మొట్టమొదటి రూపం దేవశిల్పి అనే విశ్వకర్మ. ఆయనకి ఎన్ని చేశారంటే ఇంద్రుడికి స్వర్గాన్ని సృష్టించి ఇచ్చింది ఆయనే, వజ్రాయుధాన్ని సృష్టించి ఇచ్చింది ఆయనే. అలాగే పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేయాలంటే ఆ రథం చేసింది విశ్వకర్మ గారే. మనం చదివేస్తూ ఉంటాం చూడండి, సూర్యుడు చంద్రుడు చక్రాల కింద ఉన్న రథం, అవన్నీ ఆయనే చేశారు. అలాగే ఒకసారి విష్ణుమూర్తి శిరస్సు ఖండింపబడితే ఒక హయవదనాన్ని తీసుకొచ్చి పెట్టి అతికించారు. అంటే ఒక ప్లాస్టిక్ సర్జరీ లాంటిది. అది మీకు హయగ్రీవ స్వామి ఆవిర్భావంలో చెప్పాను నేను ఇంతకు ముందు. అలాగనే పరమేశ్వరుడికి స్వర్ణ లంక సృష్టించి ఇచ్చింది. ఆ లంకనే తర్వాత రావణాసురుడు తీసేసుకున్నాడు. కృష్ణ పరమాత్మకి ద్వారకా నగరాన్ని సృష్టించింది, కుబేరుడికి పుష్పక విమానాన్ని ఇచ్చింది. అవన్నీ చేసింది విశ్వకర్మ గారే. ఆయన దేవశిల్పి అన్నమాట. ఆయనకి చాలామంది సంతానం ఉన్నారు, కానీ మనకి బాగా తెలుసున్న వాడు ఉన్నారు. ఒక ఆయన నలుడు. ఈ నలుడే రామాయణంలో వారధి కట్టిన ఆర్కిటెక్ట్. అంటే మరి వాళ్ళ నాన్నగారి పోలికలు ఎక్కడికి పోతాయి, అందుకని అక్కడ ఆర్కిటెక్ట్ కింద పనిచేసింది నలుడు. ఆయన కుమార్తె సంజ్ఞాదేవి అని సూర్యభగవానుణ్ణి వివాహం చేసుకుంది ఆ తల్లి. మీకు ఆ కథ కూడా తెలిసే ఉంటుంది, నేను ద్వాదశాదిత్యుల్లో అనుకుంటా చెప్పా. అయితే ఆవిడ సూర్యుడి శక్తిని తట్టుకోలేకపోతే అప్పుడు విశ్వకర్మ గారు వచ్చి ఆ సూర్యుడి శక్తిని కొంచెం కొంచెం సానబట్టి తగ్గించారు.
ఆ తగ్గించిన రజనుతోనే ఒక చక్రాన్ని తయారు చేసి విష్ణుమూర్తికి ఇస్తే అదే సుదర్శన చక్రం అయింది అని మన పురాణాల్లో రాసింది. ఇదంతా దేవశిల్పి విశ్వకర్మ గురించి. ఇప్పుడు అలాగనే ఇంకొక శక్తి కూడా ఆవిర్భవించింది విశ్వంలో, అదే రాక్షస శిల్పి మయుడు అనే ఆయన. ఈ మయుడు త్రిపురాసురులకి ఆ త్రిపురాల్ని నిర్మించి ఇచ్చింది ఆయనే. అంటే మొట్టమొదట యూనివర్స్లో ఫ్లయింగ్ సాసర్ అనేది వచ్చింది ఈ మయుడి దగ్గర నుంచి. చూడండి అసలు వీళ్ళు ఇంజనీరింగ్ మార్వెల్. అలాగనే ఖాండవన దహనం కథ మీకు తెలుసు కదా, అప్పుడు మయుడిని అర్జునుడు శరణిచ్చి రక్షిస్తాడు. అప్పుడు మయుడు కృతజ్ఞతగా మయసభని నిర్మించిస్తాడు. అసలు ఆ మయసభ అయితే ఇప్పటిదాకా విశ్వంలోనే మళ్ళీ అలాంటి టెక్నాలజీ రాలేదు. అదంతా ఆప్టికల్ ఇల్యూషన్, వర్చువల్ రియాలిటీ ఆ టెక్నాలజీస్ మీద బేస్ అయ్యి ఎప్పుడో ద్వాపర యుగంలో చేసి ఇచ్చేసారు ఆయన. ఇప్పుడు ఇప్పుడు మనం ఆ టెక్నాలజీ నేర్చుకుంటున్నాం. అలాగనే ఆయనకు కూడా చాలామంది సంతానం ఉన్నారు. కానీ మనకి బాగా తెలిసిందైతే మాయావి దుందుబి అని ఇద్దరు రాక్షసులు ఉన్నారు కదా, ఈ వాలి సుగ్రీవుల కథలో గుహలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అలాగే మండోదరి అని ఆయనకు ఒక పెంపుడు కూతురు, ఆ మండోదరిని తీసుకొచ్చి రావణాసురుడికి ఇచ్చి పెళ్లి చేశారు. అంటే ఈ మయుడు రావణాసురుడికి మామగారు అనమాట. ఇది రెండవ శక్తి. అంటే దేవతలకి పనికొచ్చే శక్తి ఏమో విశ్వకర్మ, రాక్షసులకి పనికొచ్చే శక్తి మయుడు. అంటే వెంటనే మీకు ఒక అనుమానం వస్తుంది, అదేమిటంటే రాక్షసులకి పనికొచ్చేది అసలు శక్తిని సృష్టించటం ఎందుకు అని. అదే భగవంతుడి గొప్పతనం. ఆయనకి రాక్షసులు వీళ్ళు దేవతలు వీళ్ళు అనే భేదభావం ఉండదు. సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అంటారు చూడండి, వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరహ అని. అంటే చంద్రుడు అడవి మీదైనా ఒక భవనం మీదైనా ఒకేలాగా ప్రసరిస్తాడట. అలాగనే దేవతాశక్తులు కూడా అందరికీ సహాయం చేస్తాయి. ఆ తర్వాత వాళ్ళ బుద్ధి గడ్డి తిని వాళ్ళు రాక్షసులైతే అది వాళ్ళ కర్మ శిక్షింపబడతారంతే. ఇవి మొట్టమొదట వచ్చిన రెండు శక్తులు. ఈ తర్వాత ఏమైంది, ఆయన మానవులకి ఉపయోగపడడం కోసం అని చెప్పి ఐదు రకాల ఇంజనీరింగ్ సైన్సెస్ని తీసుకొచ్చారు. అవి ఏమిటి అంటే ఇనుము, దారు, దారు అంటే వుడ్, తర్వాత ఇత్తడి, రాయి, బంగారం. ఈ ఐదిట్లతో ఎలాగ డిజైన్ చేయాలి అనేది మొట్టమొదట ఆయన కాన్సెప్చువలైజ్ చేశారు. చేసి ఆ ఐదు ఇంకొక ఐదు దేవతా శక్తులకి అప్పచెప్పారు. వాటిల్నే మనువు, మయుడు, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞుడు అని పిలుస్తారు. వీళ్ళ ఐదుగురిని నిర్మాణ బ్రహ్మలు అంటారనమాట. కానీ దేవతాశక్తులు అధిపతులైతే అవి ఎక్కడో స్వర్గంలో ఉండిపోతాయి. మన దగ్గరికి ఎప్పుడు దేవతా జ్ఞానం వచ్చేది ఋషుల వల్ల వస్తుంది. అందుకని మళ్ళీ ఐదుగురు ఋషులు వాటిని ఆశ్రయించారు. వాళ్ళనే సనగ సనాతన పిలుస్తారు. అంటే ఆ తర్వాత నాలెడ్జ్ తీసుకున్నది వీళ్ళు. ఆ తర్వాత అది పెరిగి పెరిగి ఫైవ్ బ్రాంచెస్ కింద తయారైంది. ఇప్పుడు మీరు ఒక్కసారి జాగ్రత్తగా చూస్తే ఇంకా మనకి కొరిలేట్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఆలోచిస్తే కమ్మరి అనేది ఒక బ్రాంచ్, దాన్నే బ్లాక్ స్మిత్ అంటాం మనం. చూడండి, వాళ్ళు ఇనుముకి సంబంధించినవన్నీ తయారు చేస్తారు. వాళ్లే లేరనుకోండి అసలు మనకి ఇళ్ళు కన్స్ట్రక్షన్ ఉండదు, ఫ్యాక్టరీలు ఉండవు, బ్రిడ్జెస్ ఉండవు, మన ఐఫిల్ టవర్లు ఉండవు, ఏమి ఉండవు కదా. అది ఒక డిపార్ట్మెంట్. తర్వాత వడ్రంగి అనేది ఒక డిపార్ట్మెంట్, అంటే కార్పెంటర్స్.
వాళ్ళు లేరనుకోండి మన ఇంట్లో కుర్చీలు, బల్లలు, మంచాలు ఏం ఉండవు. అలాగే గుళ్ళల్లో చూస్తే కనుక పల్లకీలు, రథాలు అలాంటివి ఏం ఉండవు, అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చాయి. ఇంకా మూడవది కంచరి అంటారు, అంటే బ్రాంజ్ స్మిత్ అనమాట. వాళ్లే మనకి పాత్రలు, కంచాలు ఇవన్నీ తయారు చేసి ఇచ్చింది. అలాగే గుళ్ళల్లో కూడా ఈ పంచపాత్రలు, ఉద్ధరుణులు, కమండలాలు ఇవన్నీ ఆ కంచరి అనే బ్రాంచ్ నుంచి వస్తాయి. ఇంకా నాలుగవది స్కల్ప్టర్ అంటే శిల్పి. అసలు ఆ బ్రాంచ్ అయితే మహోత్కృష్టమైంది. వాళ్ళు లేకపోతే అసలు మన భారతదేశంలో టూరిజం అనేది ఉండదు, అంతే కదా. ఇప్పుడు బేలూరు, హళేబీడు, హంపి అలాంటి అద్భుతమైన ఆలయాలన్నీ ఆ శిల్పులు సృష్టించారు. మన భారతీయ శిల్పకళ ఎలాంటిదంటే బేలూరు, హలిబేడుని కొట్టగలిగినవి ఇప్పటిదాకా అసలు ప్రపంచంలో లేవు. అంత అద్భుతమైన శిల్పాల్ని వాళ్ళు చెక్కారు. ఆ తర్వాత ఫిఫ్త్ బ్రాంచ్ స్వర్ణకారి అని, అంటే గోల్డ్ స్మిత్ అంటారు. వాళ్ళు బంగారం, వెండి వాటితో పనిచేస్తారనమాట. ఇవి ఐదు బ్రాంచెస్ చూడండి. ఇప్పటికి కూడా వాళ్ళందరూ ఆ పనులు చేయబట్టే మనం రోజు జీవనం ఇలా గడుపుతున్నాం, అంతేనా? ఆ తర్వాత ఎంతో మంది మహాత్ములు పుట్టారు. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు. అలాగే జక్కనాచార్యులు, అమరశిల్పి జక్కన మీకు తెలుసు కదా, ఆయన చేతులు నరికేసుకుంటే మళ్ళీ చెన్నకేశవ స్వామి దయ వల్ల మళ్ళీ చేతులు వచ్చేసి, అలాంటి మహనీయులు ఎందరో పుట్టి ఆ సాంప్రదాయాన్ని అలా కొనసాగిస్తున్నారు. విశ్వబ్రాహ్మణులు అని ఉన్నారు. వాళ్ళందరూ ఈ విశ్వకర్మనే వాళ్ళ మూల దైవం కింద ఆరాధిస్తారనమాట. అంటే ఇప్పుడు శైవులు పరమేశ్వరుణ్ణి, వైష్ణవులు విష్ణుమూర్తిని, శాక్తేయులు అమ్మవారిని ఎలా కొలుస్తారో ఆ విశ్వబ్రాహ్మణులు అనేవాళ్ళు విశ్వకర్మనే ఆరాధ్య దైవం కింద కొలుస్తారు. వాళ్ళొక్కళ్ళే కాదు, భారతీయులందరూ కూడా నమస్కరించాల్సిన దేవతాశక్తి విశ్వకర్మ. శ్రీమాత్రే నమః.